అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Right, తల తాకట్టు పెట్టైనా రాబోయే మూడున్నర ఏండ్లలో ఇందిరమ్మ ఇండ్లు కడతాం, ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు కడతామని చెప్పేసి డాంబాలు కొడతా ఉన్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మరి ఈ ఏడాదిన్నర పొద్దులో, పద్దెనిమిది నెలల పొద్దులో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు కట్టిండ్రు? పోయిన ప్రభుత్వం అది ఈ పోయిన బడ్జెట్లో కేటాయించిన ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఎన్ని ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు కట్టిర్రు, ఎంతమంది లబ్ధిదారులైన పేదలకు ఇండ్లు ఇచ్చిండ్రు అనేది నా ప్రశ్న, మా MR media Telangana ప్రశ్న. పోయిన బడ్జెట్లో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టిర్రు ఇందిరమ్మ ఇండ్ల కోసమే ఖాళీ. ఆ ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఏడవైనవి అనేది ఇలా మేము అడుగుతా ఉన్నాం. సరే, రాబోయే మూడున్నర ఏండ్లల్లా ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు కడతాడట తల తాకట్టు పెట్టైనా. ఎవరి తలలు తాకట్లు పెడతావు సారు, మా తలనే కదా ఇక నువ్వు తాకట్టు పెట్టేది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ సెటైరికల్గా మీమ్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. జనాల తలైనా తాకట్టు పెట్టాలి, లేకపోతే కాంగ్రెస్ నాయకుల తలైనా తాకట్టు పెట్టాలి. తల తాకట్టు పెట్టైనా రాబోయే మూడున్నర ఏండ్లల్లా ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు కడతా అని చెప్తాండు. కానీ ఇప్పటిదాకా ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు కట్టినామనంటే లేదు, సమాధానం ఉండదు దానికి, ఎందుకంటే కట్టలేదు కాబట్టి. పోయిన ప్రభుత్వం కేసీఆర్ హయాంలో కట్టిన డబల్ బెడ్రూమ్ ఇండ్లకే ఇందిరమ్మ రంగులు మూడు రంగుల మూడు రంగుల కలర్లు అద్ది ఇవే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి పంపించిన పంపిణీ చేసిన ఘనత. ఇంకా పంపిణీ చేసే కాడ కూడా అవకతవకలు. ముందుగాల మేను పొద్దుగాల తల తాకట్టు పెట్టైనా ఇరవై ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు కడతా మూడున్నర ఏండ్లలో అంటే ఆ వాళ్ళు కడతారు, ఇక మనం చూస్తాం అని అనుకున్నా. కానీ ఆయన మాట అన్నాకనే రెండు గంటల వ్యవధులనే ఖమ్మం వరంగల్ హైవేపై బైఠాయించిండ్రు ఖమ్మం నియోజకవర్గ ప్రజలు, సొంత ఇలాకా ప్రజలు. అయితే ముందుగాల పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమంటుండో వినాలే. ఇన్న తర్వాత మనము ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాటల తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద కానీ కాంగ్రెస్ సర్కార్ మీద కానీ వాళ్ళు ఏ విధంగా తిరుగుబాట్లు లేవనెత్తిండ్రు ఖమ్మం నియోజకవర్గ ప్రజలు. మరి ఈయన తల తాకట్టు పెట్టుడు ఇష్టం లేక వాళ్ళు అట్లా వచ్చిండ్రా, లేకపోతే ఈయన అబద్ధం చెప్తుండు, అబ్బా మన మంత్రి ఎన్ని అబద్ధాలు ఆడుతుండు చూడుండ్రి అని చెప్పేసి వాళ్ళు రోడ్ల మీద బైఠాయించిర్రా అనేది తెలియదు. కానీ మొత్తం మీద ఒక్కసారి మన పొంగులేటి సీనన్న అన్న మాటలు ఇక్కడ మనం యాద్ చేసుకోవాలా, వినాలి.
తాకట్టు పెట్టైనా ఇరవై లక్షల ఇల్లు ఈ- ఈ రాబోయే మూడున్నర సంవత్సరాలలో తల తాకట్టు పెట్టైనా ఇరవై లక్షల ఇల్లు ఈ రాష్ట్రంలో కట్టిస్తాము. ఇరవై లక్షల ఇల్లు ఇచ్చిన తర్వాతనే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో మీ గుమ్మానికి వచ్చి ఓట్లు అడుగుతాము.
ఇట్లా ఇట్లా ఉండాలి సారు. మీరు ఇట్లుంటేనే ఏమన్నా జనాలలో ఇంకా కొద్దిగా వ్యతిరేకత పెరుగుతుంది అన్నట్టు. మీరు ఇట్లుంటేనే జనాలలో ఏమన్నా వ్యతిరేకత పెరుగుతుంది. ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎన్నికలలో ఏం మాట ఇచ్చిండ్రోల్లా?
అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు కడతామన్నారు. సంవత్సరానికి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల ఇందిరమ్మ ఇండ్లు కడతాము, ఎనభై లక్షల మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము అని అన్నారు. ఏమాయ సారు ఇందిరమ్మ ఇండ్లు జాడలేవు పత్తలేవు. ఇగో ఇందిరమ్మ ఇళ్ళ నమూనా ఇదే, ఇగో పొట్ల మూలంగా మన గాం అది నమూనా బొమ్మ ఉంటది కదా, ఆ బొమ్మ తీసుకొచ్చి కదా చేతిలో పెట్టినట్టు అమాంతం లావట్టి పెట్టినట్టే చెప్పిర్రు ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టాడు అన్నట్టు ఇలా ముచ్చట చెప్పి ముచ్చట చెప్పి ఊరిచ్చి ఊరిచ్చి ఊదరగొట్టి ఆఖరికి గ్రామ సభలలో ఊదరగొట్టి ప్రజాపాలన దరఖాస్తులలో తీసుకొని ఏమాయ సారు ఇందిరమ్మ ఇండ్లంటే ఇక అచ్చచ్చచ్చ లిస్ట్ వచ్చే ఆఖరి లిస్ట్ ఫైనల్ అయింది, ఇక అచ్చచ్చచ్చ రేపే అచ్చన్నని చెప్పేసి జనాలను నమ్మిచ్చిర్రు, మభ్యపెట్టిర్రు. ఇప్పటికే చాలా మంది మహిళలు, గిరిజన మహిళలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలోనే ఒక రెండు నెలల కింద తిరుగుబాటు లేవనెత్తిండ్రు, ఉరికిచ్చినంత పని చేసిండ్రు. మళ్ళా అటు ముఖాన పొంగులేటి శ్రీనివాసరెడ్డి పోకుండా చేసిండ్రు. ఏమాయ ఉన్నోళ్ళకే ఇత్తన్నావు, ఉన్నోళ్ళ ఉన్నోళ్ళ పేర్లే అత్తన్నాయి, పోయిన ప్రభుత్వంలో లిస్ట్లో మా పేరు వచ్చింది, ఇలా లిస్టులకెళ్ళి మా పేరు తీసేసి వేరేటోళ్ళ పేరు ఎట్లా పెడతామని చెప్పేసి గిరిజన మహిళలు తిరుగుబాటులు లేవనెత్తిండ్రు. అయితే ఈ ముచ్చట ఇట్లుంటే ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు కడతా అని చెప్పిన ఆయన ముచ్చట మంచిగానే ఉన్నది. కానీ ఈ పద్దెనిమిది నెలల పొద్దుల ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు కట్టినవు, ఎంతమందికి మంజూరు చేసినావని ముచ్చట చెప్పకపోతుంది. అయితే ఈ ఈడ ఈడ మీకు ఇంకొక ముచ్చట చెప్పాలి. రైట్, ఈ ఇందిరమ్మ ఇండ్ల నేపథ్యంలో సొంత ఇల్లు జాగా ఉన్నోళ్ళకి ఎవరికైతే ఈ డెబ్బై ఒకటి వేల మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు వాళ్ళ డెబ్బై ఒకటి వేల మందికి లిస్టులు ఇచ్చిర్రు. ఇక మీకు అత్తది ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి లిస్టులు ఇచ్చిర్రు. ఇందులో ముప్పై ఒక వేల మంది ముగ్గులు పోసుకొని కూర్చున్నారు, ముగ్గులు పోసుకొని కూర్చున్నారు. వీళ్ళు ఏమన్నారు, బేస్మెంట్లు లేపుతుంది ఇది మళ్ళీ మొత్తం ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు కట్టించేది కాదు, సొంత జాగా ఎవరికైతే ఉన్నదో వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పుకుంటా వైర్రు కదా. ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తాము, విడతల వారీగా మంజూరు చేస్తామనిలే, బుడతల వారీగా మంజూరు చేస్తామనిలే. తర్వాత తీరా టైంకి వచ్చినాక లావట్టి ఎత్తేసినంత పని చేసిర్రు. అయితే ఈ ముప్పై ఒక్క వేల మంది ముగ్గులు పోసుకొని కూర్చున్నారు. ఇందులో బేస్మెంట్ల వరకు లేపినోళ్ళు పన్నెండు వందల యాభై మంది. ఈ పన్నెండు వందల యాభై మందిని ఎంపిక చేసి పన్నెండు వందల యాభై మందికి లక్ష లక్ష రూపాయలు వేసుకుంటా పోతామని చెప్పిరట. ఈ పత్రాలు గివే. ఇన్ని ఇన్ని అలా ఒక లక్ష రూపాయలు వేసుకుంటా పోతామని చెప్పిరట. నిన్ని అలా ముచ్చట్లు బయటకు వస్తున్నాయి కదా. దాదాపు ఆ ఇందిరమ్మ ఇండ్లు ప్రజాప్రభుత్వం మాట నిలబెట్టుకున్నది, ఇందిరమ్మ ఇండ్లు పేదలకు ఇందిరమ్మ ఇండ్లు పంచుతా అని చెప్పింది, మాట నిలబెట్టుకున్నది అని చెప్పేసి మాట్లాడిరు కదా. ఇలా మాట నిలబెట్టుకున్నది ఏ పాటో ఊరుకు ఇరవై, ఊరుకు ముప్పై, లేకపోతే ఊరుకు ఒక్కటే మంజూరు చేస్తే ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇళ్ళ జాగాల కింద మళ్ళీ అవి అరవై గజాలే కట్టుకోవాలి, డెబ్బై గజాలే కట్టుకోవాలి, ఒక్క గజం దాటినా మీకు ఒక్క రూపాయి చేతిలో వాడు ఇక చూసుకోండి. ఎప్పటి చిప్ప ఎనుగులు లెక్కనే మళ్ళీ ఎప్పటి లెక్కనే బొచ్చ చేతిలో పెట్టి ఇక ఓన్రి బాంచను అని చెప్పేసి నిరుపేదలను మోసం చేసింది రాష్ట్ర సర్కార్. రాబోయే మూడున్నర ఏండ్లల్లో మూడున్నర సంవత్సరాలలో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు కడతా అంటాడు. వచ్చినప్పటి నుంచి నోరు వారేసుకుంటాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఒదిక్కు బాంబులు అంటాడు. ఇంకొక వైపు దీపావళి నుంచే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నారు, సంక్రాంతి నుంచే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నారు, ఉగాదికి అన్ని మంజూరు చేస్తామన్నారు, ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డులు అన్నారు. ఒక్క మాట నన్ను నిలబెట్టుకున్నాడు ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అందుకే రేవంత్ రెడ్డికి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి పొసుగుతలేదట. అవ నేను అన్ని చెయ్యని పనులనే చెప్తాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎందుకు చెప్తాడు నా ఇజ్జత్ మొత్తం తీస్తాడు అన్నట్లు రేవంత్ రెడ్డి నాదానైతాడట, రేవంత్ రెడ్డి ఫీల్ అవుతాడట. అందుకే స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఆ ఈ నెలాఖరులోగా ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుంది. ముందుగా జెడ్పీటీసీ, తర్వాత ఎంపీటీసీ, తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెడతామనగానే పాపము పొంగులేటి శ్రీనివాసరెడ్డికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మొటికాయలు వేసిండు. ఈ మొటికాయలు ఎందుకు వేసిండంటే పాపం రేవంత్ రెడ్డికి నచ్చలేదట ఈ ముచ్చట. ఎప్పుడు ఆయన శాఖన, ఆయన లెక్కన, ఆయన తరీకన నేను చెప్పాల్సిన ముచ్చటగా ఆయన ఎందుకు చెప్తాడనే వరకు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మొట్టికాయలు వేసిండు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఇక ఈ కథ ఇట్లున్నదా, దీన్ని జర పక్కకు పెడదాం. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలో ఇప్పుడు ఎట్లా తిరుగుబాటు లేవనెత్తిర్రు అనేది చూసే కంటే ముందుగాల ఇరవై లక్షల ఇండ్లు కడతా అన్నాడు కదా, మరి ఆ ఇరవై లక్షల ఇండ్లు ఎవరికో లేకపోతే ఇప్పుడు పంచిన ఇండ్లు ఎవరికో అనేది దగ్గర ముద్దపప్పులు కూర్చున్నట్టు ఓ మా పెద్దన్నలు మంచి కూర్చొని ముచ్చట పెడతాండ్రు. ఆ ముచ్చట మీకు నేను ఈయన పెడతా ఇప్పుడు.
కార్యకర్తల కోసమే. ఎవడేమన్నా అనుకోని కాంగ్రెస్ కాదమ్మా, కాంగ్రెస్ లో పనిచేయాలి, వాడు ఇల్లు లేనివాడు కావాలి. మన కార్యకర్తలు ఫస్ట్ మనం ఇల్లు కట్టించుకోవాలి. ఇటు కన్నకొడుకు లేక అన్నకొడుకు కార్యకర్తల కోసమే. ఎవడేమన్నా అనుకోని కాంగ్రెస్ కాదమ్మా, కాంగ్రెస్ లో పనిచేయాలి,
ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ కార్యకర్తల కోసమే, ఎవడన్నా ఏమన్నా అనుకోని కాంగ్రెస్ లో పనులు పనిచేయాలి, ఇందిరమ్మ ఇల్లు కొట్టుకోవాలి.
వాడు ఇల్లు లేనివాడు కావాలి. మన కార్యకర్తలు ఫస్ట్ మనం ఇల్లు కట్టించుకోవాలి. ఇటు కన్నకొడుకు లేక అన్నకొడుకు పెడతాడు బీదోడు. తర్వాత మూడో విడత ఏం చేస్తాడు అప్పుడు నిజంగా బీదోడు ఉన్నాడు అనుకోమన్నా పాపం వాళ్ళకి అవసరం, వాడు బీదోడు వాడికి పెడదాం.
మూడో విడత
ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయి ఉండాలి, వాడు బీదోడు.
ఇప్పుడు అట్లా లేదు కదా, ఇప్పుడు అంతా మధ్యలో.
రైట్, వాడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయి ఉండాలి, వాడు బీడో బీదోడైనా కాకుండా ఇక బీదోడు అయి ఉండాలి అంటాడు. కానీ ఈ ఇందిరమ్మ ఇండ్లు అనేటి అసలైన పేదలకు కాదు, అసలైన పేదోళ్ళకు కాదు, నిరుపేదలకు కాదు, బీదలకు సాదలకు కాదు. ఈ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు అనగానే అది కాంగ్రెస్ కా పార్టీ కార్యకర్తలకు మొదటి విడత కార్యకర్తలకు ఇచ్చుకుంటారట, రెండో విడత కార్యకర్తలకు ఇచ్చుకుంటారట, ఇక మూడో విడత ఉంటా చూడు ముచ్చటగా. ఆ మూడో విడతనట ఎవడన్నా బీదోడు ఉంటే బీదోడికి ఇత్తా అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. ఎవడు గివడని నేను మాట్లాడలే, వాళ్ళు మాట్లాడినే ముచ్చట్నే. మళ్ళీ ఇక్కడ పాపం ఎవరైనా బీదలు ఉంటే ఆ బీదలకి ఇచ్చుకుంటారట. మరి అయిపోయి మూడున్నర ఏళ్ళల్లో ఒకవేళ తప్పిదారి అననైతే అన్నాడు, కానీ మనకంత నమ్మకం లేదు, తెలంగాణ ప్రజలైతే అస్సలే నమ్మరు. కానీ తప్పిదారి కట్టిండ్రు అనుకోన్రి, తప్పిదారి కట్టిండ్రు అనుకోండి. ఆ ఇరవై లక్షల ఇండ్లు కూడా కాంగ్రెస్ కార్యకర్తలకే. అయితే ఈడ మూడున్నర ఏళ్ళలో ఇరవై లక్షల ఇల్లు కడతానంటాండు. ఈడ ముందుగా ఏం చెప్పిండ్రు, దాదాపు సంవత్సరానికి ఏడు నుంచి ఎనిమిది లక్షల ఇండ్లు కడతామని చెప్పేసి చెప్పిండ్రు. దాదాపు ఎనభై లక్షల మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పిండ్రు ప్రజాపాలన దరఖాస్తులల్లా. ఆ ముచ్చట్లు మీకు యాదుకునేయలేవని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. ఇక ఆ ముచ్చట గడ చెప్పిండో లేదో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక ఇట్లా ప్రభుత్వం మీద తిరుగుబాట్లు ఏమైనా ఎత్తిండ్రు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలో ఖమ్మం వరంగల్ హైవే మీద బైఠాయించిండ్రు. బైఠాయించి ఇట్లా నిరసన వ్యక్తం చేసిండ్రు. ఈ లెవెలో కాదు, మళ్ళీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి సొంత మనుషులే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి నియోజకవర్గం వాసులే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కర్రు కాల్చి వాత పెడతా ఉన్నారు. చూడుర్రు ఒకసారి, స్థాపించుకుంటూ పోతారు మహిళలు, బైఠాయించారు రోడ్డు మీద. ఇది మంచినీళ్ళకు సంబంధించి కానీ మొత్తం మీద ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం అని చెప్పేసి ఇక్కడ రోడ్డు మీద బైఠాయించారు. ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నిరసన సెగ అని చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీ సర్కార్ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనము. మొత్తం మీద ఇందిరమ్మ ఇండ్లు కడతామని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు కట్టి పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు అత్తాం ఇస్తామని అన్నారు. కేసీఆర్ హయాంలో అన్ని లక్షల డబల్ బెడ్రూమ్ ఇండ్లను పంచితే కనీసము ఇప్పుడు ఇండ్లు ఇచ్చిన పాపాన పోలేరు. ఇంకా కేసీఆర్ హయాంలో ఇండ్లు కట్టిన వాటికి ఎక్కడో కొంచెం ఏమన్నా లేకపోతే ఎక్కడన్నా బర్రెలను కట్టేసినా గోదలను కట్టేసినా ఇగో ఇందిరమ్మ ఇండ్ల పరిస్థితి ఇట్లున్నది, బర్రెల కొట్టాలుగా తయారైనాయి, గోదల కొట్టాలుగా తయారైనాయి అని చెప్పేసి యాభై నుంచి లక్ష రూపాయలు వసూలు చేసి, యాభై వేల నుంచి లక్ష రూపాయలు వసూలు చేసి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకుండా సంకల కాగితాలు పెట్టుకొని తిప్పించుకుంటా ఉన్నారట కావాల్సుకొని. కాంగ్రెస్ కార్యకర్తల కోసమే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి మరోసారి నిరూపించుకున్నారు వాళ్ళు ఇంతకుముందు చూపెట్టిన వీడియో ప్రకారము. మొత్తం మీద ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ప్రజలను, పేద ప్రజలను, సామాన్యులను దోకా చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్.
నిజంగా ఇలా కట్టే కట్టేది అది ఉంటే మొన్న పదిహేను రోజులలోనే indiramma illu అని చెప్పేసి అల్యూమినియంతో తయారు చేస్తామని చెప్పేసి ఐదు లక్షలల్లో పదిహేను రోజులలోనే indiramma illu కట్టిస్తామని చెప్పేసి ఆనాడేవో ప్రతిపాదనలు లేపిరు. ఆ ప్రతిపాదనలు లేవు, ఈ ప్రతిపాదనలు లేవు, అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్లు లేవు. ఊరుకు ఐదు రెండు మూడు మంజూరు చేసుకుంటా ఇలా చేతులు దులుపుకుంటా ఉన్నాడు. ఊరూరికి ఇచ్చినామని చెప్పేసి నియోజకవర్గానికి మూడు వేలు అని చెప్పిండ్రు. ఆనాడేమో లక్షల లెక్క చెప్పిండ్రు, ఈనాడేమో వేలకు దిగొచ్చిండ్రు. ఇలా వేలన్న గతి ఉన్నాయంటే ఆ వేలు కూడా గతి లేవు. కనీసం ఇందిరమ్మ ఇండ్లను కట్టిన పాపాన పోతలేదు రాష్ట్ర సర్కార్. పోయిన ప్రభుత్వ పోయిన బడ్జెట్లో కేటాయించిన ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఏం చేసిరో కూడా లెక్కా పత్రాలు లేకుండా పోయినాయి. పాపం మరి ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని బలి చేస్తా ఉన్నారు. నెంబర్ టూ అని ఆయన చెప్పుకున్న తిరిగిండు, కానీ ఆ నెంబర్ టూ నోరైతే మూపిచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి దీని మీద మేము చెప్పినామా ఇరవై లక్షలు ఇల్లు కట్టిస్తామని, మీరు ఎందుకు నోరు వారేసుకుంటుర్రని రేపు రేపు మళ్ళీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సొట్లు పెట్టేదాకా తెలియదు. ఇది ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. శనార్థి.